ఆడ మా ఖుషి మా ఇంటికాడ కూర్చుందంట. మా ఇంటికాడ కూర్చొని వానలు ఒక్కతే ఇంకో వాన పడుతుంది ఈడ మొత్తము. పోనీరా భయ్ బగాయించి ఏం కాదు, పోనీరా. ఏం చేయాలి రా భయ్, ఏం అర్థమవుతలేదు కదా.
కరెంటు ట్రాన్స్ఫార్మర్ దగ్గర.
నువ్వు నడు ఒకసారి ఫస్ట్, వాన పడుతుంది నడు అన్న.
వాన పడుతున్నా చెప్తున్నా, వెళ్ళిపోను.
నేనెందుకు పోతా?
నువ్వు ఇప్పుడు కొంచెం ప్రశాంతం ఉంది కదా, మళ్ళీ హ్యాపీగా ఉండిపో.
నేనే అవును ప్రశాంతంగా ఉంది.
ఎందుకు అసలు వాన పడుతుందంటే?
మళ్ళా ప్రశాంత్ మళ్ళా ప్రశాంతంగా కూడా లేకుండా చేస్తున్నావు కదా. ఇప్పుడు ఈటి దాకా తెచ్చినావు కదా, కరెంట్ దానికి కూర్చున్నావు, వాన పడుతుంది, పచ్చిగా అయింది, ఏమన్నా అయితే?
అరే నేను పిలిచి నేను పిలిచి బాధ లేదు, నువ్వు ఫస్ట్ ఇంటికి పో.
అరే మన ఇంటికాడికి వచ్చి మనల్ని ఇంటికి
ఫస్ట్
ఫస్ట్ నువ్వెందుకు వచ్చినావు?
పొమ్మంటుందేం రా, మన ఇంటికాడికి వచ్చి మనల్ని ఇంటికి పొమ్మంటుందేం రా.
ఫస్ట్ నువ్వెందుకు వచ్చినావు?
ఏంది నువ్వు
పిచ్చిదాన్నే నేను. కాదు, ఇప్పుడు ఆ వీడియో ఎందుకు పెట్టించినావు? ఇది మన పర్సనల్ మ్యాటర్. నాకు తెలియదు, ఇది పెడితే అస్సలు మంచిగా ఉండదు.
వీడియో ఎందుకు పెట్ట?
పెట్టొద్దంటే నువ్వెందుకు వచ్చినావు ఈడికి?
ప్రతిదీ చూస్తుర్రు వాళ్ళు, అన్నీ చూడాలా. ఇప్పుడు నువ్వు ఇక్కడ కూర్చున్నావు, ఎందుకు కూర్చున్నావు, ఎందుకు కూర్చున్నావు?
అరే నా ఇష్టం భయ్.
నా ఇష్టం కదా, నా ఇష్టం నేను పెట్టుకున్నా, ఏం చేస్తావు, ఏం చేస్తావు?
అరే ఇది నీ ఇష్టం, మరి ఎట్లా పెడతావు నువ్వు వీడియో?
రే తమాషా చేస్తున్నావా?
ఎట్లా పెడతావు?
ఎందుకు ఇది అంత ఎందుకు తమాషా? పట్టుకోరా నువ్వు పట్టుకో.
నేను తీస్తా.
ఎందుకంత కోపం వస్తుంది ఈడ పెడుతుంటే? ఏం తప్పు చేస్తున్నా?
ఎందుకు పెడుతూ
ఈడేమన్నా తప్పు చేసినానా? ఈడేమన్నా తప్పు చేసినామా? లేదు కదా, మరి ఎందుకు నువ్వు ఫోన్ పడేస్తున్నావు? పట్టుకో పట్టుకో, తీ నువ్వు. సరే నీ బాధ ఏంది చెప్పు. ఈయన ఏందాం పచ్చిగా కానీ మనం ఏమన్నా కానీ నువ్వు చెప్పు, నీ బాధ ఏంది, ఈయన ఏందాం చెప్పు, ఏంది నీ బాధ ఏంది?
చెప్ప నేను
అరే ఇంకో నువ్వు ఏడుస్తే కాదు నేను
చెప్ప
అరే నువ్వు ఏడుస్తే ఇంకో ఏడుస్తే కాదు, నువ్వు చెప్పు ఫస్ట్.
నేను చెప్ప
ఫస్ట్ చెప్పు, నువ్వేం చెప్తావు నేను క్లారిఫై చేస్తా, క్లియర్ కూడా చేస్తా. ఏడవకు అన్నా నేను, నువ్వు ఏడవకు చెప్పు, ఏంది చెప్పు.
మరి అంటున్నావా? ఇంకా పోయి దానికి అన్నీ తుడుచు తుడుచు, ఇంకా ఇంకా ఉండు దాంతో.
అరే వాన పడుతుంది, నువ్వు పచ్చిగా అవుతున్నావు, అటు నడు, ఆఫీస్ దగ్గర నడు, నీకేం కావాలని నేను క్లారిఫై చేస్తా అన్న.
నేను రాను అంటే నీకు వినాలనే లేదు నీకు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు?
మరి సరే చెప్పు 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 చెప్పు, ఇంట చెప్పు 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 చెప్పు, ఇంట చెప్పు చెప్పు.
ఎందుకు అడుగుతున్నావు?
అరే ఏంద్రా నానిది?
ఎందుకు చెప్తున్నావు? నాకు ఆల్రెడీ ఉన్నారు, ఎందుకు చెప్పలేదు?
అన్నా
నేను చంపేద్దామే నన్ను చంపేయి.
అరే దేనికైనా ఇట్లా మీకు ఏంది ఆడోళ్ళకి ఏదైనా ఉంటుందా ఇడా? దేనికైనా ఇట్లా పుల్లలు పెట్టాలా వంకలు పెట్టాలా అని ఉంటుంది ఏమన్నా? నడు పచ్చి,
ఇప్పుడు నేను ఏం చెయ్యకుండా నన్ను తిడుతున్నావు అనవసరంగా, ఏం చెయ్యకుండా నన్ను తిడుతున్నావు అనవసరంగా.
నువ్వు ఏడవకు, నీకేం కావాలో నేను చేస్తా అంటున్నా కదా. నేను బ్లాక్మెయిల్ చేస్తు బ్లాక్మెయిల్ చేస్తు.
చెయ్యకుంటే అప్పుడు నీ పని చెప్తా. ఏ
తెలియకన్నాడు రా.
ఆడ మా ఖుషి మా ఇంటికాడ కూర్చుందంట. మా ఇంటికాడ కూర్చొని వానలు ఒక్కతే, ఇంకో వాన పడుతుంది ఈడ మొత్తము, ఒక్కతే కూర్చుందంట. ఆడ మా ఇంటికాడ ఆంటీ వాళ్ళు చూసి కాల్ చేసి అరే ఈ పిల్ల నీతో తిరిగే పిల్ల ఈడ కూర్చుంది అని అంటుర్రు. నాకు ఏది ఒక్క ఒక్కటి కాకపోతే ఒక పరిశాన్, ఒకటి అయిపోతే ఒకటి పెడుతుర్రు వీళ్ళు. ఇప్పుడు ఈ పిల్ల ఎందుకు కూర్చుంది వానలా, ఒక్కతి కూర్చుందంట. మళ్ళా సార్ మనం అడిగి పోదాం డైరెక్ట్, ఏం ఏం మాట్లాడుతుంది మాట్లాడి, ఏం ఒక్కతే ఆమెకి ఆడేమన్నా అయిపోతే ఓన్ రెస్పాన్సిబిలిటీ. మా ఇంటికాడ కూర్చున్నాడు ఏంది, నాకేం అర్థమవుతలేదు. పోనీ రా భయ్ బగాయించి, ఏం కాదు
ఏందన్నా ఈ టార్చర్?
పోనీ రా, ఏం చేయాలి రా భయ్, ఏం అర్థమవుతలేదు కదా రా భయ్, జల్దీ పోనీ రా భయ్. ఏం ఏమవుతుంది రా భయ్, ఏం అర్థమవుతలేదు. పోనీ ఏడుంది పిల్ల కూర్చుంది ఏం రా భయ్ ఈమె, నువ్వు నడు ఒకసారి.
ఈడ ఏందన్నా కరెంటు ట్రాన్స్ఫార్మర్ దగ్గర.
ఆపు ఆపు. ఏయ్ ఓన్ చెప్పి కూర్చున్నావు ఈడ నువ్వు? ఏం తమాషా చేస్తున్నావు ఈడ నువ్వు? ఎందుకు ఈ వానలు అవసరమా? ఈడ ఎందుకు కూర్చున్నావు? నేను ఉన్నానా ఈడ?
కాదు, ఎందుకు వచ్చినావు? ఏమైంది చెప్పు.
మా ఇంటికాడికి నేను రాకపోతే ఎవరు వస్తారు? నాకు ఆంటీ వాళ్ళు ఫోన్ చేసి, నువ్వు చేయకపోతే నాకు ఆంటీ వాళ్ళు ఫోన్ చేసి చెప్తుర్రు నీతో ఉండే పిల్లేడు ఒక్కతే కూర్చుంది, ఎందుకు వానలో కూర్చుంది అంటుంది.
నేను నీకు కాల్ చేసినానా? నేను నీకు కాల్ చేసినానా? రమ్మన్నానా?
నేను ఏం ఆన్సర్ చేయాలా? నువ్వు ఎందుకు ఈడ కూర్చున్నావు అన్న నేను ఫస్ట్ అది చెప్పు.
నా బాధ నన్ను పడని, నా ఇష్టం HARSHA.
అరే ఏం నిన్ను నువ్వు నాకు ఎందుకు కాల్ చేయలే అని అడుగుతున్నా.
నేను నీకు కాల్ చేసినానా? ఏమన్నా అన్నానా?
ఇక్కడికి వచ్చి కూర్చున్నావు కదా, ఎందుకు కాల్ చేయలే నాకు? అన్నీ చేయకు నువ్వు, నడు ఫస్ట్, వాన పడుతుంది నడు అన్న.
వాన పడుతున్నా చెప్తున్నా, వెళ్ళిపోను.
నేనెందుకు పోతా?
నువ్వు
నేనే
నీ ఆరోగ్యం ఏమన్నా?
చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు? నువ్వు తడుస్తలేవా? ఈడు ఎందుకు కూర్చున్నావు, ఈడు ఎందుకు కూర్చున్నావు అది చెప్పు నాకు ఫస్ట్.
ఏం కాదు నాకు, ఏం కాదు. అరే నీకెందుకు? అరే ఎందుకు వచ్చినావు అసలు?
ఈడు ఎందుకు కూర్చున్నావు అన్న, ఎందుకు కూర్చున్నావు అన్న.
నేను పిలిచినానా?
నువ్వు నన్ను పిలవలే,
నువ్వు ఫస్ట్ వెళ్ళిపో, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో అంటున్నా. వాన పడుతుంది
నువ్వు
నేను అడిగిన
ఫస్ట్.
ఖుషి, నువ్వు ఈడికొచ్చి మమ్మల్ని పొమ్మంటావు.
దానికి ఆన్సర్ నువ్వు ఈడ ఎందుకు కూర్చున్నావు అన్న. నాకు ఫస్ట్ అది ఒక రీజన్ చెప్పు.
కాదు, నా బాధ నన్ను పడనీయవా?
ఏం బాధ చెప్పు నాకు, చెప్పు నాకు. ఈ వానల్లో తడుచుకుంటూ పడితేనే బాధనా?
అది అదంతా ఓ నేను హ్యాపీగా ఉన్నావు కదా, ఇన్ని రోజులు సతాయించినాం కదా, ఇప్పుడు హాయిగా ఉన్నావు కదా, ఉండు.
ఏం హ్యాపీ, ఏం హ్యాపీ, ఏం హ్యాపీ చెప్పు, ఏం హ్యాపీ, ఏం హ్యాపీ, ఏం హ్యాపీ ఉన్నా చెప్పు.
హ్యాపీగా లేవా ఇప్పుడు నువ్వు? అరే కప్పు ఇచ్చేసినాం, ఇన్ని రోజులు సతాయించినాం, ఇప్పుడు కొంచెం ప్రశాంతం ఉంది కదా, మళ్ళీ హ్యాపీగా ఉండు పో.
అవును ప్రశాంతంగా ఉంది, మళ్ళా ప్రశాంత్ మళ్ళా ప్రశాంతంగా కూడా లేకుండా చేస్తున్నావు కదా.
ఎందుకు వచ్చినావు వాన పడుతుందంటే?
ఇప్పుడు ఈడి దాకా తెచ్చినావు కదా,
అరే నేను పిలిచి నేను పిలిచి
కూర్చున్నావు ఈడు ఎందుకు? అది కరెంట్ తెలుసా నీకు? నీకు ఈడ ఏ వస్తువు ఏందో కూడా తెలియదు. నువ్వు ఆడ కరెంట్ దానికి కూర్చున్నావు, వాన పడుతుంది, పచ్చిగా అయింది, ఏమన్నా అయితే ఫోన్ చేసి నీతో ఉండే పిల్ల ఈడ కూర్చుంది ఒక్కతి అని చెప్పింది. నాకెందుకు ఫోన్ చేసింది మరి?
ఇప్పుడు ఆంటీకి ఏమవుతుంది? కాదు నీకు
నా నేను ఒక మాట చెప్తాను, నాకే ఎందుకు చేసింది అన్న. అంటే నేను నాతో చూసే కదా గుర్తుపడతారు. ఇప్పుడు నీకు ఈడేమనైనా ఏడేమైనా నాకే కదా ప్రాబ్లము.
అవును,
నీకు నీదేంది బాధ నాకు చెప్పు ఇప్పుడు ఫస్ట్.
నాదేం బాధ లేదు, నువ్వు ఫస్ట్ ఇంటికి పో.
అరే మన ఇంటికాడికి వచ్చి మనల్ని ఇంటికి
ఫస్ట్
ఫస్ట్ నువ్వెందుకు వచ్చినావు?
పొమ్మంటుందేం రా, మన ఇంటికాడికి వచ్చి మనల్ని ఇంటికి పొమ్మంటుందేం రా.
ఫస్ట్ నువ్వెందుకు వచ్చినావు ఈడికి? ఇన్నే కూర్చొని బాధపడాలా?
నువ్వు ఎందుకు వచ్చినావు అన్న నాకు ఇది ఒక ఆన్సర్ చెప్పు. బాధ అంటున్నావు కదా, ఏమైంది చెప్పు, ఏం ప్రాబ్లం చెప్పు నువ్వు నాకు చెప్పు.
ఆ దివ్య నువ్వు అంటే ఇష్టం అంటుంది, నువ్వు కొంచెమన్నా రియాక్ట్ అవుతున్నావా?
అవునన్నది అన్నది
నువ్వు కొంచెమన్నా రియాక్ట్ అవుతున్నావా?
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏం రియాక్ట్ కావాలా, ఏమని కావాలి రియాక్ట్?
కాకు మన ఇంటికి పో ఇప్పుడు. ఎందుకు నేను కూడా రేపు వస్తా, ఎందుకు రియాక్ట్ అవుతావు మళ్ళీ? పో.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
సరే అది వద్దు, నన్ను పట్టించుకుంటున్నావా? అప్పటి నుంచి పట్టించుకుంటున్నావా?
ఏమని పట్టించుకోవాలా, ఏమని పట్టించుకోవాలా అన్న,
ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటున్నావు? లైట్ తీసుకో ఇప్పుడు కూడా.
పట్టించుకోవాలా, ఏమని పట్టించుకోవాలా అంటున్నా.
మళ్ళీ పట్టించుకోకు, వెళ్ళిపోను.
అరే ఏం పట్టించుకోవాలా? ఇంకో ఒక మాట చెప్పు, నాకు కారం కొట్టినప్పుడు నువ్వు పట్టించుకున్నావా?
పడతా అని చెప్పినా అంత పెద్ద చేసినా నాకేం తెలుసు?
ఏం పడతా?
ఆ పిల్ల ఫోటో చూపించిందా?
అయి ఇంకో అయిపోయింది, నేను దానికి అంతేమంటలేను కదా, అయిపోయింది. ఆ పిల్లది కూడా మీరు అందరు కలిసి తప్పు చేసి నేను దానికి కూడా చెప్పినా కదా అయిపోయింది ఏదో అయిపోయిందని. వాన పడుతుంది, వానలో తడిస్తే జ్వరాలు వీరాలు, మళ్ళీ అదొక లొల్లి అవసరమా? ఇప్పటికే సక్కలేదు బతుకు. ఇప్పుడు నన్ను ఏమన్నా ఇరికియాలని చూస్తున్నావా లేకపోతే ఏం చేయాలని
బాధ కాదు, నువ్వు ఏడికొచ్చినావు?
ఎందుకు నాకేం అవసరం?
చూస్తున్నావు? మళ్ళీ ఏంది ఈడ నువ్వు కూర్చుంటే నాకే ఫోన్లు వచ్చినాయి, నాకెందుకు వచ్చింది ఫోన్ అంటున్నాను. నువ్వు ఒక్కదాని ఈడ కూర్చున్నాడు ఏంది, ఆడ కరెంటు దగ్గర కూర్చోవడం ఏంది, ఏంది నాకు ఇదేం అర్థమవుతలేదు. నీకు ఏం కావాలా ఇప్పుడు? ఏం ఇంకో దివ్య ప్రపోజ్ చేసింది, నేను ఏం చేయాలి దానికి? నువ్వు చెప్పి ఏం చేయాలి? అన్నట్టు చేస్తున్నావు ఏంది నువ్వు?
పిచ్చిదాన్నే నేను. ఇప్పుడు ఆ వీడియో ఎందుకు పెట్టించినావు? ఇది మన పర్సనల్ మ్యాటర్.
నీకేమైనా అయితే ఎవ్వరికి, నీకేమైనా అయితే ఎవ్వరికి ప్రూఫ్ ఏంది?
ఏం పర్సనల్? ఇప్పుడు నీకు ఏమన్నా అయింది, ప్రూఫ్ ఏంది? మాకు ఉండాలి కదా.
అయితే దానికి పెట్టుకున్నావా?
నీకేమన్నా అవుతుందని కాదు, నేను వచ్చిందే నీకోసం.
అదంతా కాదు, ఈ వీడియో పెట్టద్దు అంతే. నాకు తెలియదు, ఇది పెడితే అస్సలు మంచిగా ఉండదు.
ఏం వీడియో ఎందుకు పెట్ట?
పెట్టొదంటే నువ్వెందుకు వచ్చినావు ఈడికి?
ప్రతిదీ చూస్తుర్రు వాళ్ళు, అన్నీ చూడాలా. ఇప్పుడు నువ్వు ఇక్కడ కూర్చున్నావు, ఎందుకు కూర్చున్నావు, ఎందుకు కూర్చున్నావు?
అరే నా ఇష్టం భయ్.
నా ఇష్టం కదా, నా ఇష్టం నేను పెట్టుకున్నా. ఏం చేస్తావు,
అరే నీ ఇష్టం మరి ఎట్లా పెడతావు వీడియో?
ఏం చేస్తావు? ఏ తమాషా చేస్తున్నావా?
ఎట్లా పెడతావు?
ఎందుకు ఇది అంత ఎందుకు ఎందుకు చేస్తున్నావు తమాషా?
తీస్తా, నేను తీస్తా.
పట్టుకోరా నువ్వు, పట్టుకో.
ఇప్పుడు చెప్పు.
ఏంది ఏంది ఇప్పుడు చెప్పు, ఏంది ఎందుకు పడేస్తున్నావు ఫోన్లు? ఎందుకు పడేస్తున్నావు నువ్వు ఫోన్లు?
నీదేంది చెప్పు?
ఎందుకు పడేస్తున్నావు?
నీ ఫోన్కి ఏమైనా అయిందా ఇప్పుడు?
ఫోన్కి ఏమన్నా అవుతుందని కాదు, నీకు ఎందుకు అంత కోపం వస్తుంది ఈడ పెడుతుంటే? ఏం తప్పు చేస్తున్నా?
ఎందుకు పెడుతు
ఈడేమన్నా తప్పు చేసినానా? ఈడేమన్నా తప్పు చేసినామా? లేదు కదా, మరి ఎందుకు నువ్వు ఫోన్ పడేస్తున్నావు? పట్టుకో పట్టుకో, తీ నువ్వు ఆడికి ఆఫీస్ దగ్గర నడుస్తావా లేదా ఇప్పుడు?
నడవను నువ్వు నువ్వు మంచిగా అయితలే నువ్వు మళ్ళా.
అరే పచ్చిగా అవుతున్నాము నేను. నీకు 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 నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు ఈయనే చెప్పు.
నీకు తెలియదా నాకేం కావాలో? నువ్వు పట్టించుకుంటున్నావా?
అరే ఏం నువ్వు, అరే నువ్వు ఓపెన్గా చెప్పు.
నన్ను చూసుకుంటున్నావా?
నువ్వు చూసుకుంటున్నావు అంటే ఏం చేయాలి? నేను ఏం చేయాలా? ఏం చూసుకోవాలా?
అట్లా అడుగు. అదే ఇది ఒకటి మంచిగా వచ్చు నీకు.
నీ ఇంకో నేను చెప్తున్నా, నేనే లేటుగా లేచి, నాకు రాత్రి అంతా నిద్ర లేక లేటుగా లేచి ఇప్పుడు పోయినా ఆడికి. నేను వచ్చి వన్ అవర్ అవుతుంది. నువ్వు ఈ వానాలు ఈడికి పిలిపించి ఏం తమాషా చేస్తున్నావు నువ్వు?
చూడు పిలిపించండి నేను చూసినా
పిలిపించి అరే నా నువ్వు ఉన్నావనే కదా నాకు ఫోన్ వచ్చింది. నువ్వు ఫోన్ వచ్చిందంటేనే కదా బయటికి వెళ్ళినా. అరే మనము అన్న వాళ్ళు ఇంటికి పోయేటప్పుడు అయినా పచ్చిగైనా మరా మనం
కాలే.
ఏం చేయాలనుకుంటున్నావు? నువ్వు వస్తావా రావా ఇప్పుడు? సరే నీ బాధ ఏంది చెప్పు, ఈయనే ఇందాం పచ్చిగా కానీ మనం ఏమన్నా కానీ నువ్వు చెప్పు, నీ బాధ ఏంది ఈయనే ఇందాం చెప్పు, ఏంది నీ బాధ ఏంది
మళ్ళీ బాధ ఏందో
ఏంది చెప్పు, నువ్వు చెప్పు నీ బాధ ఏంది చెప్పు, నాకు ఓపెన్గా చెప్పు. ఆడ కూడా చూస్తారు అందరికీ చెప్పు. ఈడ ఇంకో ఎంతమంది ఉంటారు అందరికీ చెప్పు చెప్పు. ఈడ ఒక్కదాన్ని కూర్చున్నావు కదా, అందరికి చూపించుకొని కూర్చుంటున్నావు కదా, నువ్వు ఒక్కదాన్ని ఎట్లా కూర్చుంటావు, ఎట్లా వస్తావు వీడికి నువ్వు అసలు?
నేను ఎందుకు చూపించుకుంటున్నావు అంటే ఇప్పుడు నన్ను ఏమంటున్నారు?
ఇప్పుడు నాకే కదా ఫోన్లు చేసి ఈడ చూసి నీతో ఉండే పిల్ల ఈడ కూర్చుంది ఒక్కతే వానలా అని. నువ్వు ఎందుకు కూర్చున్నావు చెప్పాలి ఇప్పుడు నాకు. నువ్వు చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు. అరే మంచిగానే అడుగుతున్నా చెప్పు, నీకు ఏమైంది, ఏంది నీ ప్రాబ్లం ఏంది చెప్పు.
నేను చెప్పా నీకు, చెప్ప నేను
అరే ఇంకో నువ్వు ఏడుస్తే కాదు, నేను ఏడుస్తున్నావు అన్న.
నేను చెప్పా నేను చెప్పా
అరే నువ్వు ఏడుస్తే ఇంకో ఏడుస్తే కాదు, నువ్వు చెప్పు ఫస్ట్ ఏమైంది అన్నాను నాకు చెప్పు ఫస్ట్ చెప్పు. నువ్వు ఏం చెప్తావు నేను క్లారిఫై చేస్తా, క్లియర్ కూడా చేస్తా. ఏడవకు అన్నా నేను, నువ్వు ఏడవకు చెప్పు ఏంది చెప్పు.
నేను చెప్పా నీకు చెప్పినా ఏం ఫాయిదా లేదు.
ఇప్పుడు కాలు పట్టుకోవాలా, ఏం చేయాలా? నువ్వు చెప్పాలంటే ఏం చేయాలి ఈ వానాలు చెప్పు, ఏమని చేయాలా? ఎందుకు ఏడుస్తున్నావు అన్నా నువ్వు చెప్పు, ఏం కావాలో చెప్పు.
లేకుంటే ఏంది చెప్పు. మళ్ళీ చెప్తుంటే నేను ప్రపోజ్ చేస్తుంటే ఏమని అంటున్నావా? ఇంకా పోయి దానికి అన్నీ తుడుచు తుడుచు ఇంకా ఇంకొండు దాంతో
అరే నేనే అంత ఇంకో ఎవరైనా ఆడపిల్ల ఏడుస్తే నాకు ఇది చూడడం తప్ప ఏం రాదు.
చెప్పినావా?
ఏం చేయాలా? ఏడుస్తుంటే ఇంకా కొట్టాలా? కాదు కదా, ఆమె చెప్పింది.
నేను నేను కొట్టమ్మన్నానా ఇప్పుడు?
మళ్ళా వాన పడుతుంది, నువ్వు పచ్చిగా అవుతున్నావు, అటు నడు ఆఫీస్ దగ్గర నడు, నీకు ఏం కావాలని నాకు క్లారిఫై చేస్తా అన్న.
నేను రాను. అగో మళ్ళీ అటు అంటే నీకు వినాలనే లేదు నీకు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు?
మరి సరే చెప్పు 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 ఇంట చెప్పు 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 ఇంట చెప్పు చెప్పు.
ఎందుకు అడుగుతున్నావు?
నాకు ఈ వాన పడుతుంటే పచ్చిగా అవుతున్నా కదా, నాకు బీపీ లేస్తుంది.
నేను పచ్చిగా అయితే నాకు మజా వస్తుంది, టైం పాస్ చేస్తున్నా నేను.
మరి నాకు చెప్పాలి కదా, అరే నేను నేను పచ్చిగా అవుతున్నా రా ఇడికి రా అని ఎందుకు చెప్పాలి? ఒక్కదానికి కూర్చుంటే నీ బాధ వానికి తెలుస్తుంది.
అది అట్లా అంటుంటే చెప్పినావా నాకు ఖుషి ఉంది ఏమన్నా చెప్పినావా అసలు?
ఏముంది ఖుషి? అరే ఖుషి ఉందని ఎట్లా ఎట్లా?
చెప్పినావా?
అరే నేను ఇవన్నీ ఎందుకు చెప్తా, ఒక మాట చెప్పు.
ఎందుకు చెప్పు మళ్ళీ చెప్తుంటే ఎందుకు చెప్తున్నావు, ఎందుకు చెప్పలే?
అరే ఏంది, అరే ఏంద్రా నానిది,
నువ్వు నాకు ఎందుకు చెప్తున్నావు? నాకు ఆల్రెడీ ఉన్నారు ఎందుకు చెప్పలే? చెప్పు
అన్నా
Is Miss Mysterious, Connie Bloody Gorgeous.
First ఆడికి పోదాం నడవన్నా, ఇవన్నీ
నువ్వు
ఈ ఆన్సర్
కాదు
వాడికి రా నేను ఇస్తా అన్నా.
ఫస్ట్ నువ్వు ఆన్సర్ నాకు.
నేను ఏం చెప్పినా, నేను ఆల్రెడీ ఆమెకు చెప్పినా ఏంది ఇవన్నీ నాకు సెట్ కావు అన్నా కదా, అన్నానా లేదా? ఈ మాట విన్నావా లేదా? నువ్వు ఇంకెన్ని చెప్పాలి?
నిన్న
ఇప్పుడు నీకు ఏంది నీ ప్రాబ్లం ఏంది? నేను ఆమెతో నుండి ఇష్టం లేదు కదా నీకు, నేను క్లారిఫై చేస్తా దాన్ని. నేను చేస్తా అన్నా కదా, నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తా, ప్రామిస్ చేసి చెప్తున్నా
అదే నేను చంపేద్దామే నన్ను చంపేయి.
నేను. అరే దేనికైనా ఇట్లా మీకు ఏంది ఆడోళ్ళకి ఏదైనా ఉంటుందా ఇడా? దేనికైనా ఇట్లా పుల్లలు పెట్టాలా వంకలు పెట్టాలా అని ఉంటుంది ఏమన్నా? అరే నడువు పచ్చి,
ఇప్పుడు నేను ఏం చెయ్యకుండా నన్ను తిడుతున్నావు అనవసరంగా, ఏం చెయ్యకుండా నన్ను తిడుతున్నావు అనవసరంగా.
నువ్వు ఏడవకు, నీకేం కావాలో నేను చేస్తా అంటున్నా కదా, నేను క్లారిఫై చేస్తా అంటున్నా, నేను చేస్తా. నువ్వు నడు ఫస్ట్, నడు నడు అన్న.
నేను రాను, నువ్వు వెళ్ళిపో, నేను రాను, నేను రాను, నువ్వు వెళ్ళిపో,
అరే ఇప్పుడు నువ్వు రావాలంటే ఏం చేయాలి నేను?
ఏం చేయకు, నువ్వు వెళ్ళిపో ప్రశాంతంగా.
అరే ఏం తలనొప్పి, అరే చెప్పురా నువ్వు అన్నా, నాకు అయితలేదు.
అన్న. ఈడ అప్పుడు కూడా వానలు కూడా అయిందన్న ఈడ కోటస్లా మొత్తము.
ఇంకో అర్థం చేసుకో, ఎవరన్నా చూస్తే ఇది ఏమని అందరూ చూస్తారు.
వా వర్షం చూడన్న ఎంత స్పీడ్ అయింది.
ఇప్పుడు నేనేదో నేను సతాయిస్తున్నా, నేనేదో ఇది ఎట్లయిపోయిందంటే నిజంగా కూడా ఎవరైనా చూస్తే ఇట్లా చూసిరు అనుకోని వీడు సతాయిస్తున్నా అందుకే పిల్ల ఏడుస్తుంది అనుకుంటారు. అరే అనుకోరా, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటారు. నేను చెప్పేది నువ్వు, నేను ప్లీజ్ అని చెప్తున్నా, నేను ప్లీజ్ అని చెప్తున్నా. నువ్వు బండి, నేను ఇంటికాడికి పోయిన తర్వాత నీకు ఏం కావాలో నేను అందరి ముందు క్లారిఫై చేస్తా, మా నాన్న ముందు నేను చేస్తా అన్న, నేను చేస్తా.
చేయకుంటే
ఈమె చూడన్న ఏం చేస్తున్నా మా ఇంటికాడ వానలో కూర్చొని ఒక్కతి.
ఏం చేస్తుంది?
చెప్పు ఏం చేస్తున్నావు చెప్పు.
చీ చీ చీరెను నీచి.
వాడు ఓదార్చుకుని వచ్చి ఇట్లా నువ్వు చేస్తావా?
ఓదార్చుకుంటే నేనేం ఓదార్చున్నా? నేను నేను ఇప్పుడు కూడా అదే అంటున్నా కదా, నేను చేస్తా, నీకేం కావాలో చేస్తా. అట్లా ఒక్కదాన్ని కూర్చోవడం కరెక్టా?
ఏమని ఏ ఏమని చెప్పుండు?
వచ్చి ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూర్చుంది వానల.
ఆడ కూర్చుంది, అది వాన పడుతుంది, పచ్చిగా అయింది ఏమన్నా అయితే.
అయినా నువ్వు ఇంటి నుంచి ఇక్కడ అక్కడికి ఎందుకు వెళ్ళు?
నా ఫోన్ కూడా చేయలే అన్న, ఆడ ఆంటీ ఫోన్ చేసింది నాకు.
నీ ప్రాబ్లం మాకు చెప్పకుండా నువ్వు ఒకదాన్ని అక్కడ కూర్చుంటే ఏమన్నా అయితే ఎవరు చెప్తారు చెప్పు?
చీ చీ చీరెను నీ చీర చీర చీ.
అది కూడా వర్షంలో
నాకు ఏమైనా నాకు ఫరక్ పడుతుందా? ఎందుకు లైట్ తీసుకో.
పోతే పడతా.
పోతే మనిషి తిరుగుతున్నా అందరితోని.
ఎవరు తిరిగిర్రు? నువ్వు చూసినావా? నేను తిరిగింది చూసినావా?
మరి ఆమె చెప్తుంటే నువ్వు నోరు తెరవనీకి వస్తలేదా నీకు?
నీకు ఏం కావాలి ఇప్పుడు?
ఏం చెప్పింది చెప్పు, ఏం చెప్పింది?
ఎవరు ఎవరు చెప్పింది?
ఆ పిల్ల ప్రపోజ్ చేస్తలేదా?
అరే దివ్య అంట అన్న,
ఏం చెప్తున్నావు
అరే దాని గురించి వదిలే, దాని గురించి ఎందుకు, దాని గురించి ఎందుకు
దాని గురించి అంటే?
మనసు పైన తీసుకుంటుందన్న. ఏంది?
నేనేమన్నా అన్నానా? ఆమెతో తిరిగినానా? ఏం
నువ్వు?
ఆమె రోజుకున్నావా?
చేసినా చెప్పు, చేసినా చెప్పు.
ఆమె రోజుకున్నావా?
అరే ఓదార్చినావు కదా అంటే ఏడుస్తు
అరే ప్రతి దాన్ని అట్లా సీరియస్ తీసుకోకూడదు. ఎవరన్నా చేస్తే
మళ్ళీ ఎవరు ఎవరితోనన్నా పోవాలి కదా
మరి ఎవరన్నా ఏడిస్తే ఓదార్స్తాడు, ఓదార్స్తుందా?
చెప్పు.
మనకు తెలిసిన వాళ్ళు ఎవరు ఏడ్చినా ఓదార్స్తాడు. ఏమైంది దానికి?
నువ్వు ఆడ ఒక్కదాన్ని కూర్చొని ఏడుస్తూ ఇప్పుడు ఏం చేసినా నేను?
ఏమైంది
ఇప్పుడు నువ్వు చెప్ప, నాకు చెప్పలేదన్నా.
ఇప్పుడు? అలా అన్నామంటే ఏమంటదంటే ఆగు, అలా అంటే ఏమంటదంటే ఆమె నేను
ఓదార్చినావు,
అరే ఒక్కటి కాదన్నా, ఒక్కటి కూర్చుంది ఆడ. నాకు వాళ్ళు ఇంటికాడ వాళ్ళు ఫోన్ చేయకపోతే ఏమైతుండే పరిస్థితి?
కొడితే కొట్టారు అంటారు. చేసింది మరి ఇలాంటి లెక్కలు ఇప్పుడు దాకా చేసిన అయిపోయింది, మారిపోయినట్టు మారిపోయినట్టు ఉండాలి. మళ్ళీ ఎందుకు ఇలాంటి లెక్కలు చేస్తున్నావు?
ఇప్పుడు పచ్చి ఈమె పచ్చిగా ఈమె జ్వరం వచ్చిన వీళ్ళు ఇంట్లో ఎవరిని అడుగుతారు? మమ్మల్నే కదా. నిన్ను ఎవరు కూర్చోమన్నారు ఆడ చెప్పు ఫస్ట్ ఒక మాట చెప్పు నాకు. ఎందుకు కూర్చున్నావు ఎవరని చెప్పి ఆడ కూర్చొని ఇట్లా చేస్తూ వస్తాడు HARSHA అని
ఈ మధ్య నీ మైండ్ ఖరాబ్ అయిపోయింది, ఏం చేస్తున్నావు నీకు అర్థం కావట్లేదు.
అటెన్షన్ సీక్ చేస్తున్నా అనుకుంటున్నావా?
నేను అన్నా నా మాట. నువ్వు ఆడ ఇగో నువ్వు డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి మాట్లాడలేవా?
మళ్ళీ నువ్వు ఇండైరెక్ట్ అదే అంటున్నావు.
నీకు అంత రైట్ లేదా? ఆ బాండ్ లేదా? నువ్వు వచ్చి మాట్లాడతావా నాతో? ఎందుకు మాట్లాడతలేవు మళ్ళీ? ఆడ కూర్చొని ఏడుస్తే ఏమొస్తుంది నీకు?
చెప్పు
ఒక్కటి ఒక్కదాన్ని కూర్చొని ఎవరు ఉన్నారా బయట?
లేదు
మళ్ళా ఎందుకు కూర్చున్నావు ఒక్కదానివి?
మరి ఎందుకు ఎందుకు కూర్చున్నావు, ఎందుకు కూర్చున్నావు చెప్పు. అరే ఆన్సర్లు లేవు మీ దగ్గర, ఏం చెప్పరా?
లేదన్నా, ఏం ఏం చెప్పాలి నేను?
అరే కెమెరాని కొడుతుంది, కెమెరాని పడేస్తుంది, ఏదో కొత్త కొత్తగా చేస్తున్నావు. నీకు తెలుసు కదా ఇట్లా పెడితే
ఎందుకు పెట్టాలి? ఇది పర్సనల్ కదా అని చెప్పినా, ఇంకేం చెప్పినా
పర్సనల్ ఏంది అన్నీ తెలుసు వాళ్ళకి.
సరే ఎందుకు వెళ్ళాలో చెప్పు, అక్కడికి ఎందుకు వెళ్ళి కూర్చోవాలి అదొకటి చెప్పు. ఆడు చెప్తాడు కదా చెప్పు, ఎందుకు వెళ్ళి కూర్చుని అక్కడ ఏడ్చినావు?
తెలియదు. కాదు ఆడ పోయి కూర్చున్నా. ఆయన ఎవరు పిలిచిరో, ఆ అంటే ఎందుకు చెప్పిరో, ఎందుకు వచ్చిండో, ఎందుకు ఇటు గుంజుకొచ్చిండో నాకేం అర్థం కాదు.
అరే ఎందుకు చెప్పారన్నా? నాతో తిరిగే పిల్ల నాతో ఎప్పుడు నాతోనే కనిపిస్తుంది, ఆ మాత్రం చెప్పరా?
సరే ఇప్పుడు ఎవరన్నా సరే ఖుషి అక్కడ ఉంటే ఎవరు మీ ఖుషి అక్కడ ఎందుకు ఉందని చెప్పరా?
అరే వాళ్ళు అట్లా చెప్పలే నా, మీ పిల్ల ఒక్కతే కూర్చుంది ఆడ ఏడు ఏమంటారు వానలో కూర్చుంది, ఏమైంది అని అడుగుతారు. నన్నే అడుగుతారు, నువ్వు ఏడిచినా నన్నే అడుగుతారు.
సరే ఇప్పుడు అంత ఇదంతా వద్దు, ఏం కావాలి నీకు? ఏ ఏ క్లారిటీ కావాలి?
నీకు ఏం కావాలో ఫైనల్ చెప్పు, ఇది అంత వద్దు వద్దు చెప్పు ఏం కావాలి.
ఏ క్లారిటీ?
ఆమె ప్రపోజ్ చేస్తే నా సపోర్ట్ ఎందుకు చేయలేదు, సైలెంట్ ఎందుకు ఉన్నాడు?
ఆయన అసలు ఏ చెప్పేది నువ్వు ఆయన పట్టించుకోలేదు, నువ్వు గుర్తు చేస్తున్నావు అదంతా మళ్ళా.
నీకెందుకు, నాకు ఆల్రెడీ ఖుషి ఉంది.
అరే నాకు ఆల్రెడీ ఖుషి ఉందని చెప్పాలా?
లేనా? చెప్పు చెప్పు.
ఏందన్నా ఏందన్నా
లేనా? లేనా? చెప్పు చెప్పు. లేనా?
గంగ చంద్రముఖిగా మారింది.
చెప్పు, చెప్పేసే ఏదున్నా.
ఏంటంటే ఏంది ఏంది మళ్ళీ చెప్పు.
ఆల్రెడీ ఖుషి ఉందని చెప్పాలంట.
నా ఖుషి నువ్వేం కావాలన్నా చెప్పాలి కదా.
ఇది ఎట్లా ఉందంటే బయటకు అలా వెళ్తే ఏదైనా అమ్మాయి ఆయన అనుకో, ఆల్రెడీ నాకు ఖుషి ఉంది ఆయన చెప్ప అట్లా ఉంది.
Like dirty wine, you girl on my mind. What makes you not to get in my
ఖుషి ఉంది ఖుషి ఉందని చెప్పాలా? అరే లేకపోతే రాసుకో నాకు ఖుషి ఉంది ఎవరు చూడకండి అని చెప్పి. ఆ డీపీ కూడా పెట్టుకో, లేకపోతే ఇన్స్టాలో కూడా పెట్టుకో.
నీకు అట్లనే మజాకే అనిపిస్తాను నాకు.
చూడన్నా మరి ఏం చేస్తుంది ఇట్లా
back, my behind? In my heart, you're the baby angelic divine. And
చేసి ఏంది ఇట్లా ఇంకో ఒక ఇట్లా డప్పు కట్టుకొని తిరుగుతలే, ఖుషి
ఆమె కూడా నవ్వుతుంది.
అదే అది ఆహా, ఆటోల వెనకాల బండి వెనకాల ఉంటే చూడు,
ఖుషి ఖుషి అని తిరగాల.
నువ్వు మీరు ఎంత నవ్విస్తున్నా పోతామన్నా ఇంకా.
మా ఏ ఆగు, ఆటో ఆటో వెనకాల బండి వెనకాల రాసుకుంటారు చూడు, మా వైపు స్ట్రిక్ట్ ఎవరు చూడకండి అని చెప్పి. అలాగ నువ్వు నాకు ఖుషి స్ట్రిక్ట్ ఖుషి ఖుషి
ఖుషి ఖుషి ఖుషి అని రాసుకుంటా, లేకపోతే ఖుషి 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 అని రాసుకుంటా, లేకపోతే
The way you talk make me higher. Heart melts down and I
strict Aadhaar cards నై దేకా దుబ్బు దూపు
ఇది వేసుకోవాలా, టాటూలు వేసుకోవాలా ఇదంతా?
ఖుషి నా ప్రాణం.
Not seeing అని చెప్పి పెట్టు.
ఏం మాట్లాడుతావు అన్ని ఇంకో ఇట్లా నువ్వు చదువుకుంటున్నావు, నువ్వు ఏం అది చేస్తలేవు కదా.
నువ్వు మధ్య సైకో దాంట్లో తయారవుతున్నావు.
పంపినాదే పైకి పంపినాదే నీ ఓర సూపు సాయినా.
ప్రేమ చూపిర్రి, ప్రేమతో చంపకుర్రి.
నాకే
ఇంత టూ
నువ్వు
కావాలి
మచ్ చంపుతున్నావు నువ్వు ఈ వానల.
నచ్చినావా? నన్ను చంపుతున్నావు.
ఎందుకు పచ్చిగైనా నేను?
నన్ను చూడు మళ్ళా, చూడు మొత్తం చూడు.
అరే ఎందుకు ఎందుకు పచ్చిగా అవుతున్నావు నువ్వెందుకు అవుతున్నావు, నన్ను ఎందుకు చేస్తున్నావు?
ఇప్పుడు ఏదో ఎట్లా చెప్తున్నావు అంటే
నేను రమ్మన్నా నన్ను?
నువ్వు అందుకే ఎవరెవరితో తిరగాలో ఎవరితో తిరిగితే ఎలా ఉంటుందో
లవ్ you చెప్పి మళ్ళీ నాలో ప్రాణం
ఇప్పుడు నీకు ఫైనల్ ఇదంతా వద్దు, ఫైనల్గా ఏం కావాలి చెప్పు నాకు.
అయిపోయింది హర్ష, అయిపోయింది చెప్పు.
చెప్పు, నువ్వేం చెప్తా చేస్తాను, నేను చెప్తా చేస్తాను.
చెప్పు. క్లారిటీ చెప్పు. క్లారిటీ.
నింపుకోవే బుజ్జికొండే నడువంపే స్మైలీలా.
నేనున్నా ఉన్నా కదా, ఈయనే ఉన్నా కదా, ఇంకేడికి పోవు కదా.
ఆహా అలా నువ్వు నాకు కూడా ఉన్నావు, అట్లా కాదు కావాల్సింది
ఉన్నావు.
ఎట్లా కావాలంట
చెప్పు.
మొదలయ్యింది లవ్ బ్రెయిన్ ఆఫ్.
అలా తెలియని ఏమున్నాయి,
ఇగో చెప్పింది నువ్వు మంచిగానే ఉంటున్నాడు, నువ్వే ఇట్లాంటి చేసి మనం నెగిటివ్ చేసుకుంటున్నావు.
ఇప్పుడు నేనేం చేసినా అన్న? ఇప్పుడు కూర్చొని ఏడవడం కూడా తప్పంటే ఆవు తప్పు చేసిన కొద్దిగా.
ఎందుకు కూర్చుంటావు?
టైమింగ్ తప్పు, ఏ
నిల్చొని ఏడవాలా?
ప్లేస్ ప్లేస్ తప్ప అన్న.
ప్లేసు టైమింగ్ సిచ్యువేషన్ తప్పు
కాదన్నా, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నేను ఉన్నా కదా.
లేవంటగా అట్లా కాదు కావాల్సింది.
మళ్ళా నువ్వే చూపిస్తున్నావు నేను లేనని.
ఏం కావాలి
నీకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఏం చేయాలా?
ఉన్నావు.
నువ్వు ఫోన్ చేసి నా దగ్గర వాడు ఆ బాధ నేను సాల్వ్ చేస్తా కదా. నువ్వు ఒక్కదాన్ని పడితే నాకు ఎట్లా తెలుస్తుంది బాధ?
అది నువ్వు అయితే అలాగన్నావు, నేనైతే వాళ్ళు కొట్టే అమ్మ అక్కడే కొడుకుని ఏడు అంట, ఏ అమ్మ కూర్చుని ఏడుస్తున్నాడు.
అన్ని ఇట్లా ఇగో సున్నితంగా ఉన్నాం కదా అని చెప్పి మరింత టూ మచ్ కూడా చేయొద్దు.
అట్లా చేయకూడదు, అట్లా చేసామంటే
చెప్పు, ఇట్లాంటి వాళ్ళు ఉంటేనే మీరు సెట్ అవుతారు. నాకు ఇగో పోనీ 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 అని కళ్ళు తుడుస్తుంటే అయితలేరు మీరు. ఎంత చేయాలి చెప్పు?
ఏ ఇట్లా కళ్ళు తుడిచి ఇట్లా బతిమాలితే పట్టి అట్లా
నాకైతే బ్లేమ్ చేస్తుంది అనిపిస్తుంది క్వార్టర్స్లో.
ఏమో మరి అన్న ఇంతమంది చూస్తున్నారు అన్న.
నీకు అన్న అనిపిస్తే
నేను
అదే
అన్నా
స్టార్టింగ్ నేను ఒక్కటే చెప్తున్నా మీకు, ఆడ క్వార్టర్స్ లో చేయకండి, మా ఇంటికాడ చేయకండి.
అనిపిస్తుంది.
ఆడ అందరు మా మమ్మీ వాళ్ళ దోస్తులు, డాడీ వాళ్ళ దోస్తులు.
అందరు చూసి ఏమనుకుంటారు, ఇప్పుడు దాకా ఇద్దరు కలిసి కూర్చున్నారు అనుకుంటే ఏదో లొల్లైంది వెళ్ళిపోతాడు, ఇది ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నాడు అదే అనుకుంటారు.
అట్లా కదా అన్న, ఈమె ఏడుస్తుంటేనే ఆడ రా రా అని చెప్తుంటే వాడిని చూసి ఏమనుకుంటారు, సతాయించుని అనుకోరా?
చెప్పు ఇప్పుడు నువ్వు నాకు చెప్పు, ఫైనల్ చెప్పేసి అంటున్నా. నేను చెప్తున్నా కదా, దాని ముందు చెప్పు. నేను నీకేం కావాలి నేను చేయకపోతే అప్పుడు అడుగు.
నీకు నేను సరిపోనా? చాలా నేను చాలా ఫస్ట్ నువ్వు నాకు ఆన్సర్ అటు ఇటు ఇవ్వకు.
నేను కాదని చెప్పినా?
నేను చాలా
చెప్పు చాలు.
నేను చాలు కదా, నన్ను ఒక్కదాన్ని పెట్టుకో.
చాలు.
కాదు కావాలంటే ఎవరెవరో కావాలంటే వాళ్ళు పెట్టుకో, నేను వెళ్ళిపోతా.
సరే నేను దాని
ఇదే ఫైనల్,
ఇప్పుడు
సరే నేను దాని
ఇదే ఫైనల్
ఇప్పుడు ఏమంటావు అంటే ఉంటే నువ్వు ఒక్కదానే ఉంటావు, వేరే వాళ్ళు ఉంటూ ఉంటూ ఉంటావు.
అంతే. ఎవ్వరు ఉండొద్దు. ఎందుకుంటారు?
అది ఇప్పుడు కావాల్సింది.
ఉంటే సస్తా ఇక్కడ నేను.
అర్థమైంది ఎవరు వద్దు అంటుందో ఎవరెవరు కావాలంటుందో.
అయితే ఇప్పుడు ఏది నువ్వు ఒక్కదాని పోయి ఏడైనా కూర్చొని ఏమేమో చేసుకుంటావు. నువ్వు చెప్పిన మాట నేను వినకపోతే అంతేనా?
ఆహా, వేరే వాళ్ళు ఉంటే అట్లా చేస్తారు.
కానీ ఇప్పుడు నేను చెప్పిన మాట వినాలని నీకు లేకుంటే నేను వెళ్ళిపోతా, హ్యాపీగా ఉండు. మళ్ళా
సరే
కాదని అడుగుతున్నా, వేరే కావాలేమో, నేను ఇంపార్టెంట్ కాదేమో.
అట్లా మరీ ఇది బ్లాక్ మెయిలింగ్ లెక్క ఉంది.
బ్లాక్మెయిల్ చేస్తు బ్లాక్మెయిల్ చేస్తు కదా, నేను చేస్తా, ఏదో ఒకటి చేస్తా, చెప్తున్నా కదా నేను చేస్తా.
నువ్వు చెయ్యకుంటే అప్పుడు నీ పని చెప్తా. ఏ చదువు.